రాజకీయ బలం, అండదండలు ఉంటే ఇండియాలో ఏమైనా చేయొచ్చని నమ్మకాలు అంటే పెరిగిపోతున్నాయా అని మనం ఇప్పుడు చూసుకోవచ్చు. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీని ఎదిరించి మాట్లాడకూడదు, ధనబలం ఉన్నవాడిని ఏమీ అనకూడదు, వాడు ఏం చేసినా కానీ చూస్తూ కూర్చోవాలి. ఇది మన ఓన్లీ తెలుగు రాష్ట్రాలని కాదు, మిగతా అంతటా జరుగుతుంది. అట్లాగే పూణేలో మన ఇండియాలో జరిగింది. సో ఏంటంటే విశాల్ అగర్వాల్ ఒక ఫాదర్, ఇంకోటి వేదాంత్ అగర్వాల్ అతని కొడుకు. వీళ్ళిద్దరు ఏంటంటే సో కొడుకు ఎగ్జామ్ పాస్ అయిందని చెప్పేసి ఏకంగా పోర్ష్ కారు కొని ఇచ్చేసిండు. ఆయన ఈ పిల్లగాడు తీసుకుపోయి ఒక ఒక జంట మీద, ఒక టెక్కీ జంట మీద ఎక్కిచ్చేసిండు అనమాట. సో వాళ్ళ మీద ఎక్కిచ్చేసి అతను అక్కడి నుంచి పారిపోయిండు అనమాట. సో పారిపోయిన పద్నాలుగు గంటలకే అతనికి బెయిల్ రావడం ఇదంతా జరిగిపోయింది. సో ఇదే విషయం మనలో ఎవరికైనా జరిగితే ఎట్లా ఉంటుంది, మనం ఎట్లా రియాక్ట్ అవుతాం, ఎట్లా మన పరిస్థితులు ఎలా ఉంటాయి అనే విషయాన్ని ఖచ్చితంగా తెలుసుకోవాలి మనం. అసలు ఏం జరిగింది అనే విషయాన్ని మొత్తం పూర్తిగా కూలంకషంగా తెలుసుకోబోయే ముందు మీరు నా ఛానల్కి మొదటిసారి వచ్చినట్టయితే please kindly subscribe my channel. Hello, this is Balraju Rajaram, welcome to B R Element. ఇక విషయంలోకి వచ్చినట్టయితే విశాల్ అగర్వాల్ ఇతను పూణేలో ఒక పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్, అంటే రియల్ ఎస్టేట్ కానీ బిల్డర్, బిల్డింగ్స్ బిల్డింగ్ చేయడంలో బిల్డర్ లాగా ఉన్నాడు అనమాట. సో అతని కొడుకు విశాల్ అగర్వాల్ రీసెంట్గా ఏమైందంటే ట్వెల్త్ పాస్ అయిండు, అంటే పన్నెండో తరగతి మన దగ్గర ఇంటర్మీడియట్ అంటాం, ఇంటర్మీడియట్ పాస్ అయిండు. ఇంటర్మీడియట్ పాస్ అయితే మన దగ్గర ఏం చేస్తాం, స్వీట్ పెట్టడమో లేకపోతే అందరికీ భోజనాలు పెట్టించడమో లేదంటే ఒక మంచి డ్రెస్ కొనియడమో, తర్వాత ఇవన్నీ పనులు చేస్తాం మనమైతే. సో ఆయన ఏం చేసిండంటే నా కొడుకు ట్వెల్త్ పాస్ అయిందని చెప్పేసి ఏకంగా పోర్ష్ కార్, మనలో చాలా మంది ఈ పేరు కూడా వినడం, పోర్ష్ కార్ను కొనిచ్చిండు అనమాట. సో కారు కొనియంగానే అనుకుంటాడు వీడు. ఇక ఈ పిల్లోడు ఏం చేసిండంటే కార్ని ఎత్తుకొని వాళ్ళ ఫ్రెండ్స్ను చదువుకొని మొత్తం చదువుకొని పబ్బులకు బార్లకు వెళ్ళిపోయాడు అనమాట. పబ్లోకి వెళ్ళిండు, పబ్లో మంచిగా ఎంజాయ్ చేసిండు, బార్లోకి వెళ్ళిండ్రు, బార్లో మంచిగా తాగిండ్రు. అవన్నీ cctv ఫుటేజ్లో రికార్డ్ అయి ఉన్నది. సో అన్ని అన్ని రకాలుగా రికార్డ్ అయి ఉన్నది. సో వచ్చేటప్పుడు ఈయన చేసిన తప్పేంది అంటే ఈ అబ్బాయి వచ్చేటప్పుడు రెండు వందల స్పీడ్తో నగరం నడి ఒడ్డున, అంటే పూణే నగరం నడి ఒడ్డున రెండు వందల స్పీడ్తో నడిపిండు. సో పాపం అటుగా వస్తున్న ఒక జంట, టెకీ జంట, అంటే వాళ్ళిద్దరు IT employees, భార్యాభర్తలు, ఆ ఇద్దరు ముప్పై ఏళ్ళ లోపు వారే వాళ్ళు పాపం. సో వాళ్ళు మెల్లిగా చూస్తూనే రోడ్డు దాటుతున్నారట, మెల్లిగా దాటుతున్నారట. అవి కూడా అవి కూడా రికార్డ్ అయి ఉన్నాయి. అవన్నీ మనకు కావాలంటే ఇంటర్నెట్లో దొరుకుతాయి. సో వాళ్ళు వెళ్తున్నప్పుడు ఏమైందంటే అంత స్పీడ్లో వస్తున్న కారు వీళ్ళని గుద్దేసింది. గుద్దేయగానే డైరెక్ట్గా ఒక సినీ లెవెల్లో, అంటే సినిమాలో జరుగుతున్నట్టుగా గుద్దేస్తే ఎట్లా ఎగురుతారు అట్లా ఎగిరిపోయి ఆమె ఇరవై నుంచి ముప్పై అడుగుల దూరం ఎగిరిపోయి పడ్డదంట. అక్కడికక్కడనే స్పాట్ డెడ్ కావడం జరిగింది. సో ఇతను భర్త ఎవరైతే ఉన్నారో ఆమె భర్త ఆమె భర్త అక్కడే ఎక్కడైతే గుద్దుకున్నాడో అక్కడనే కొట్టుకొని కొట్టుకొని కొట్టుకుని ఉన్నాడట. ఇద్దరిని ఏదేమైతే అని చెప్పేసి లోకల్లో ఉన్న పీపుల్ అందరు కలిసి, అంటే జనాలంతా కలిసి హాస్పిటల్కి తీసుకెళ్లడం జరిగింది. సో హాస్పిటల్ తీసుకెళ్లే వరకు వాళ్ళు ఏం చెప్పారంటే, డాక్టర్లు ఏం చెప్పారంటే అక్కడ వాళ్ళు అప్పుడే చనిపోయారు, చాలాసేపు అయిందని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఏంటిదంటే వివే వేదాంత్ అనే ఈ అబ్బాయి కారు గుద్దగానే ఇంట ఎప్పుడు గుద్దిండో అప్పుడే వెంటనే పారిపోయిండు అనమాట. పారిపోయిండు. ఇతని కోసం ప్రత్యేక బృందాన్ని పెట్టి వెతికిపించారని చెప్పి కూడా మనం వార్తల్లో చూసినాం. ప్రత్యేక బృందాలను పెట్టిండు, వెతికిపించిన తర్వాత పద్నాలుగు గంటల తర్వాత దొరికిండు. పద్నాలుగు గంటల తర్వాత దొరికితే జువెనైల్ జస్టిస్ బోర్డు, ఇది ఒక కోర్టు ఉంటుంది అనమాట. అంటే ప్రతి ఒక్క డిస్టిక్ ఉంటుంది జువెనైల్ జస్టిస్ బోర్డు అనేది. సో అది ఒక కోర్టు లాగా అక్కడ హాజరుపరిస్తే ఏం చెప్పారంట అంటే మూడు శిక్షలు అనేది చేసారనమాట. ఆ తర్వాత ఈ మూడింటికి నువ్వు ఒప్పుకుంటే నీకు బెయిల్ ఇస్తామని చెప్పారు. ఆ మూడు ఏంటంటే ఎంత దారుణం అంటే పదిహేడు ఏళ్ళు తాగొచ్చు, పబ్బుకోవచ్చు, అంటే మన కల్చర్ ఎటు పోతుంది, అంటే నిజానికి మన ఇండియా ఎటు పోతుంది, చట్టాలు ఎటు పోతున్నాయి అనేది అర్థం చేసుకోండి. ఇవన్నీ చేసినా కానీ మూడు చేస్తే మాత్రం బెయిల్ ఇస్తారట. అదేందో చూస్తే మీకే అర్థమవుతుంది. అవేంటి అంటే ఒకటి కౌన్సిలింగ్ అటెండ్ కావాలంట, ఒప్పుకోవాలి కౌన్సిలింగ్ అటెండ్ అయితే అని చెప్పేసి. రెండవది ఒక కానిస్టేబుల్, ట్రాఫిక్ కానిస్టేబుల్ తోటి traffic rules తెలుసుకోవడానికి, అంటే ఇవి తాగి నడిపించకూడదు అనే విషయాన్ని తెలుసుకోవడానికి ఆ ట్రాఫిక్ కానిస్టేబుల్ తోటి కొన్ని రోజులు పనిచేయాలి, రెండోది. మూడోది ఏంటంటే త్రీ హండ్రెడ్ వర్డ్స్ ఆల్కహాల్ గురించి, ఈ ఏంటంటే ఈ యాక్సిడెంట్స్, ఆల్కహాల్ తాగితే జరిగే యాక్సిడెంట్ల గురించి రాయమని చెప్పారు. ఇవన్నీ చే పూర్తి చేయడం జరిగింది. అతనికి పద్నాలుగు గంటల లోపలనే బెయిల్ ఇప్పించడం జరిగింది. సో ఎంత దారుణం ఇది అంటే పద్నాలుగు గంటల్లో ఇదే. తర్వాత ఇంకా ఈ కేసులో కూడా కొన్ని ట్విస్టులు ఉన్నాయి చూడండి. బండి డ్రైవరే నడిపిందని చెప్పినట్ట, డ్రైవర్ ఉన్నాడట ఆల్రెడీ, డ్రైవర్ని పక్కకు దోసేసి మన మనోడు నడిపిండు, డ్రైవరే నడిపిందని చెప్పారట. సో తర్వాత అక్కడ ఉన్న ప్రజల రెస్పాన్స్ అంతటా చూసి లేదు లేదు అబ్బాయి నడిపిందని చెప్పేసి ప్రజలందరూ పట్టుకొని అక్కడ కొంచెం కొద్దిసేపు గలాటా కూడా జరిగినట్టుంది. సో తర్వాత వాళ్ళు మార్చారనమాట, అబ్బాయికి వైపు కేసు తిప్పి మళ్ళీ ఇట్లా తీర్పు రావడం జరిగింది. సో ఇంకో విషయం చూసినట్టయితే ఏం జరిగిందంటే ఈ వేదాంత్ అనే అబ్బాయి తాగలేడు అని చెప్పేసి బ్లడ్ రిపోర్ట్లో నెగిటివ్ అనేది వచ్చిందంట. అంటే మనకు cctv ఫుటేజీల్లో బార్లో ఉన్నట్టు పబ్బులో ఉన్నట్టు అన్ని రకాలుగా రికార్డ్ అయింది. కాకపోతే తాగలేడు అని చెప్పేసి మళ్ళీ బ్లడ్ బ్లడ్ శాంపుల్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో పద్నాలుగు గంటల్లో బెయిల్ ఇచ్చారు. ఎవరైనా ఈ విషయం మీద వాంగ్మూలం ఇవ్వడానికి వెళ్తున్న వాళ్ళని కూడా పోలీసులు బెదిరించారట. ఏంటంటే నువ్వు తాగినవా, నీ మీద ఏదైనా కేసు బోగస్ కేసు వేయాలని చెప్పేసి పోలీసులు బెదిరించారట. సో ఎంత దారుణం అసలు, ఎటు పోతుందంటే ఉన్నోడే ఉండాలి బతకాలి, లేనోడు మాత్రం వాడు ఎట్లా చచ్చిపోయినా సరే, వాళ్ళ అన్యాయం అయిపోయినా సరే కదా. ఈ మహానుభావుడు ఒక్క నైట్ ఉన్నందుకే, ఈ మహానుభావుడు ఈ పిల్లగాడు ఒక్క నైట్ జైల్లో ఉన్నందుకు ఎమ్మెల్యే సపోర్ట్ తీసుకొని నైట్ మొత్తం ఫాస్ట్ ఫుడ్ తెప్పించుకొని కావాల్సిన ఫుడ్స్ అన్ని తెప్పించుకొని తిని మంచిగా బెడ్ వేయించుకొని అన్ని రకాలుగా మంచి సకల భోగాలు అనుభవించిన అనమాట ఒకటే రోజు ఆ పద్నాలుగు గంటల్లో వ్యవధిలోనే. ఒక పక్క ఒక కుటుంబం నాశనం అయిపోయింది.
కానీ మనోడు మాత్రం ఎంజాయ్. ఇదే విషయంలో ఒక నార్మల్ పర్సన్ కానీ, ఒక మధ్యతరగతి లేదంటే బీదవాడు కానీ ఎవడైనా చేస్తే గనక వాడిని పట్టుకొని చిత్రహింసలు చేసి వాడు చచ్చేదా కొట్టి లాకప్లని చంపేసే పరిస్థితి కూడా వస్తుండేనేమో మరి. అంటే అట్లాంటి సంఘటనలు జరగపోలేదు కదా, మనం చూసినాం కదా జైభీమ్ సినిమా, అది యథార్థ సంఘటనే కదా. సో అట్లాంటివి కూడా జరుగుతుండే. సో ఇప్పుడు మనం దీన్ని బట్టి చూస్తే రాజకీయ అండదండలు, పలుకుబడి లేదంటే డబ్బు, ధనం, బలం ఉన్నవాడు మాత్రమే బతకాలి, మిగతా వాళ్ళందరూ చచ్చిపోవాలి కదా. సో ఈ సాధారణ జనం అంటే మనలాంటి సాధారణ జనం బతకడానికి ఇక్కడ వీల్లేదన్నమాట. సో వాళ్ళకి ఇప్పుడు ఇప్పుడు వేదాంత్ వాళ్ళ నాన్నకి ఆ పిల్లోడు ఎంత ఇంపార్టెంటో, ఇప్పుడు చనిపోయిన ఇద్దరికి వాళ్ళ పేరెంట్స్ కూడా అంత ఇంపార్టెంట్ కదా. వాళ్ళు ఎన్నో కలలు కన్నారు పాపం, అంత యాక్సిడెంట్ అయ్యే అంటే ముందే మాట్లాడుకున్నారట, ఇక్కడ అసలు జాబ్ అనేది కొంచెం ఫిట్ అవ్వట్లేదు, కొంచెం ఏంది టెన్షన్ ఏంది కొంచెం స్ట్రెస్గా ఉంది, మనం వేరే ఏదైనా చేసుకుందాం, ఊరికి వెళ్ళిపోదాం అని చెప్పేసి అనుకున్నారట. వాళ్ళన్ని ఆ ప్లాన్ చేసుకునే తరుణంలోనే ఈ యాక్సిడెంట్ జరిగింది. పాపం ఎన్ని కలలు కనుంటారు, ఏదైనా బిజినెస్ చేసుకుందాం అనుకున్నారా లేదంటే ఏం చేద్దాం అనుకున్నారా వాళ్ళ తెలియదు, కానీ కలలు అయితే కనుంటారు కదా, ఎవరిదైనా కుటుంబమే కదా. సో జనాలు ఈ నిరసనలు చేస్తున్నారని చూసి పోలీసులు బారోని మీద ఒక కేసు పెట్టిరట, పబ్బోని మీద ఒక కేసు పెట్టిరట. తర్వాత ఈ కారు కొనిచ్చిన తండ్రి మీద మాత్రం కేసు పెట్టలేదు, ఎందుకంటే పలుకుబడి ఉన్నారు కదా, రాజకీయ అండదండలు ఉన్నారు కదా, పెట్టలే. సో మొత్తం బలి మొత్తం డ్రైవర్ పైన వేస్తారు. ఇంకా ఇంకా రెండు రోజులలో ఏమేమి, ఇంకా ఇది సెకండ్ డే, ఇంకా రెండు రోజులలో ఏమేమి కేసు జరుగుతుందో చూడండి. డ్రైవరు అసలు నేనే చేసిన, నేనే ఇది చేసిన చేసిన అని చెప్పేసి ఈ సినీ పక్కిలో ఒప్పుకుంటాడు. సో సల్మాన్ ఖాన్ లాంటి వాళ్ళ కేసులో కూడా ఇట్లా జరిగింది కదా. సో ఇలా జరిగిన విషయాల్లో ఎప్పుడైనా నార్మల్ పీపులే బలైపోతున్నారు. వీళ్ళకి న్యాయం దొరుకుతుందా అంటే చూడాలి. ఖచ్చితంగా మనం అరవాలి, దీనిపై నుంచి ఖచ్చితంగా మనం న్యాయ న్యాయ పోరాటం చేయాలి. ఇట్లాంటి విషయాల్ని ఖచ్చితంగా ఖండించాలి. ఖండించేప్పుడు ఇప్పుడు మాత్రమే మన మధ్యతరగతి బీద వాళ్ళకి అనేది ఒక న్యాయం అనేది జరుగుతుంది. సో ఈ విషయం మాట్లాడ మాట్లాడాలన్నా మాట్లాడొద్దా కొంచెం సందిగ్ధంలో ఉండి, కాకపోతే ఖచ్చితంగా మాట్లాడాలి. ఎందుకంటే విజిల్ బ్లోన్ చేయకపోతే ఏ విషయం కూడా సాల్వ్ కాదు. ఖచ్చితంగా ఎవరో ఒకరు విజిల్ బ్లోన్ చేయాల్సిందే. ఓకే ఓకే ఫ్రెండ్స్, సాధ్యమైనంత వరకు చాలామందికి షేర్ చేయండి ఈ వీడియోని. ఇంకా ఇలాంటి విషయాలు ఏ ఏ ఏ విషయాలపైన మనం వీడియో చేస్తే బాగుంటుంది అనే విషయాన్ని కూడా మీరు కమెంట్లో షేర్ చేయండి. వీడియోలో ఇంకేమైనా లోపాలు ఉన్నాయి, ఇంకేమైనా సవరించుకోవాల్సినవి ఉంటే మాత్రం అవి కూడా షేర్ చేయండి. Okay, thank you. Until then another video. Bye bye, take care, love you all.